Thank you, Satvika. Now I request B. Hammond to share his thoughts on drugs.
Path of awareness, support, and empowerment. Drugs may promise temporary escape, but they shatter the dreams of young souls and destroy relationships and their mental health and derail their
अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल।
ఎటువంటి మాదక ద్రవ్యాలను
ఎటువంటి మాదక ద్రవ్యాలను వినియోగించబోనని,
వినియోగించబోనని, మాదక ద్రవ్యాల దుర్వినియోగం వలన కలిగే
మాదక ద్రవ్యాల దుర్వినియోగం వలన కలిగే
దుష్ప్రభావాల గురించి
దుష్ప్రభావాల గురించి
నా తోటి వారికి తెలియజేసి
నా తోటి.
రివర్స్.
ప్రజల సంక్షేమానికి తోడ్పడుతూ అనకాపల్లి జిల్లా, రాష్ట్ర మరియు దేశ అభివృద్ధికి నేను సహకరిస్తానని, మాదక ద్రవ్యాల వినియోగమునకు అలవాటు పడకుండా నేను ప్రయత్నం చేస్తానని, మాదక ద్రవ్యాల నిర్మూలనకు
గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ.
వీరి మీద నేర నిర్ధారణ అయితే వారందరూ కూడా మరలా ఇప్పుడు గత కొద్ది రోజులుగా మనం మన రేంజ్లో ఒక 5 కేసుల్లో మనకి 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడ్డటువంటి కేసులు కూడా ఈ మధ్య కాలంలో మనం చూసాం. ఈ మధ్య మొన్న I think 1-2 weeks బ్యాక్లో అనకాపల్లిలోని 20 సంవత్సరాల వరకు కూడా ఒక వ్యక్తికి జైలు శిక్ష పడడం జరిగింది.
సార్, ఒక డ్రంక్.
డ్రైవ్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
ప్రతి జిల్లాలో కూడా మనకి గంజాయి ఎక్కడైతే తాగుతున్నారు అనేటువంటి ప్రాంతాలను ఐడెంటిఫై చేసి వాటిని హాట్ స్పాట్స్ కింద ఎక్కడైతే ఎక్కువగా టౌన్లు అలాంటి వాటి outskirts, bus stands, railway stations ఇలాంటి ప్రాంతాల్లో ఎక్కడ మారుమూలగా కొంత టౌన్లోనే కొంత మారుమూల ప్రాంతాల్లో చెట్లు ఉన్నటువంటి ప్రాంతాల దగ్గర ఎక్కువగా ఈ కన్జ్యూమ్ చేయడం జరుగుతూ ఉంది. సో వాటిని ఐడెంటిఫై చేసి మనం ఇప్పటికే వాటికి ప్రత్యేకమైనటువంటి బీట్స్ కూడా సర్వ్ చేస్తున్నాం. ఇది కాకుండా మన విశాఖపట్నం రేంజ్ పరిధిలో ఈ మాదక ద్రవ్యాల నిర్మూలన, గంజాయి నిర్మూలనకు సంబంధించి చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాల్లో భాగంగా ప్రజల్లో పెద్ద ఎత్తున అవగాహన కల్పించేటువంటి దానిలో భాగంగా ఈ సంకల్పం అనేటువంటి ప్రోగ్రాంతో విశాఖపట్నం రేంజ్లో ఉన్నటువంటి 5 జిల్లాల్లో కూడా ప్రతి స్కూలు, కాలేజీ, అదేవిధంగా యూనివర్సిటీసు, మెడికల్ కాలేజెస్ వీటన్నిటిలో కూడా విద్యార్థిని విద్యార్థులందరికీ ఈ డ్రగ్స్, గంజాయి వల్ల జరిగేటువంటి ఇబ్బందులు, వాటిల్లో యువత తెలిసి తెలియక వాటిని కన్జ్యూమ్ చేసినా లేదు ఆ ట్రేడ్లో ఇన్వాల్వ్ అయినా కూడా దానివల్ల జరిగేటువంటి దుష్పరిణామాలపైన, కేసుల్లో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళ మీద చట్ట ప్రకారం ఉండేటువంటి నేరాలపైన వారికి అవగాహన కల్పిస్తూ దానిలో భాగంగా ఈరోజు ఈ అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి శ్రీప్రకాష్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మళ్ళీ కిందకి ఏం అవ్వట్లేదు. కిందకి మళ్ళీ ఈ మీద వస్తున్నారు.
దీనిలో ప్రధానంగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఈ గంజాయి, అదేవిధంగా ఇతర మాదక ద్రవ్యాలు సేవించడం వల్ల జరిగేటువంటి దుష్ఫలితాలపైన వారందరూ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడము, దాంతోపాటు దీనివల్ల సమాజంలో జరుగుతున్నటువంటి అనేక రకాలైనటువంటి నష్టాలు, వాటిని మనం ఎలా ఎదుర్కోవాలి, అదేవిధంగా గంజాయికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను, సమాచారం ఏదన్నా ఉన్నట్లయితే పోలీసు వారికి ఎలా ఇవ్వాలనేటువంటి దాని మీద కొత్తగా వచ్చినటువంటి టోల్ ఫ్రీ నంబర్ 1972 రాష్ట్ర వ్యాప్తంగా ఈ టోల్ ఫ్రీ నంబర్కి ఎవరైనా ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని కూడా అందరికీ తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా మీడియా మిత్రులందరూ కూడా, మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేయడం, 4 నెలల నుంచి ఈ విశాఖపట్నం రేంజ్ పరిధిలో ప్రతి జిల్లాలో దృష్టి సారించడం జరిగింది. మన ఈ రేంజ్ పరిధిలో 27 పర్మనెంట్ చెక్ పోస్టులు ఎస్టాబ్లిష్ చేశాము. దాదాపుగా 1550 మందిని ఇప్పటి వరకు ఈ 4 నెలల్లో అరెస్ట్ చేయడం జరిగింది గంజాయి కేసుల్లో.
దాదాపుగా 20,000 కేజీల గంజాయి కూడా సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి నేరస్తులు ఎవరైతే ఈ గంజాయి కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకోవడానికి కూడా దాదాపుగా 29 ప్రత్యేకమైనటువంటి బృందాలని ఏర్పాటు చేసి వారిని అరెస్ట్ చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. ఇదే కాకుండా ఇతర సరిహద్దు రాష్ట్రమైనటువంటి ఒరిస్సా రాష్ట్రంతో కూడా ఆ అధికారులందరితో కూడా సమన్వయ సమావేశాలు ఏర్పాటు చేసి రెండు రాష్ట్రాల వైపు నుంచి కూడా ఇన్ఫర్మేషన్ షేరింగ్కి సంబంధించి, అదేవిధంగా ఈ యొక్క నేరస్తుల యొక్క డేటాకు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు మనది వాళ్ళకి, వాళ్ళ తరపు నుంచి మనకి, వాళ్ళ నేరస్తులు ఇక్కడ ఎవరన్నా ఉంటే వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తున్నాం. అదేవిధంగా మన కేసుల్లో ఉన్నటువంటి నేరస్తులు అటువైపు ఉంటే ఆ సమాచారాన్ని కూడా వాళ్ళకి చేరవేసి మనకు కావాల్సినటువంటి సహాయ సహకారాలను కూడా వారి దగ్గర నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఎవరైతే ఈ గంజాయి నేరాల్లో పాల్పడుతున్నారో వారి మీద వారి యొక్క ఆస్తులు కూడా జప్తు చేయడానికి కూడా కావాల్సినటువంటి ఇన్వెస్టిగేషను అవి కూడా జరుగుతూ ఉంది. సో త్వరలోనే ఎవరైతే ఈ కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి ఆ కేసుల ద్వారా సంపాదించినటువంటి డబ్బుతో ఆస్తులు కొంటారో ఆ ఆస్తులన్నింటిని కూడా జప్తు చేయడం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
ఈ గంజాయిలో పట్టుకున్న వాళ్ళని ఎన్ని రోజుల్లో మనకి కేసు చేయడానికి అవకాశం ఉంటుంది?
అంటే గంజాయిలో ఇప్పటి వరకు మనకి గంజాయిలో ఎవరైతే గంజాయి పండించడం, అదేవిధంగా గంజాయి రవాణా చేసి వేరే వాళ్ళకి అమ్ముతున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా మనకి 20 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడేటువంటి నేరాల కింద వారిపైన కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఇప్పుడు గడిచిన 4 నెలల కాలంలో, 4-5 నెలల కాలంలో దాదాపు 1500 మంది దాకా మనకి అరెస్ట్ అయి ఉన్నారు మన ఒక్క రేంజ్లోనే. సో వీరందరిపైన చాలామంది ఇంకా జైల్లోనే ఉన్నారు, కొంతమంది బెయిల్ మీద కూడా బయటికి రావడం జరిగింది. వీరిపైన ఇప్పటికే ఛార్జ్ షీట్లు కూడా చాలా కేసెస్లో మనం ఫైల్ చేస్తున్నాం. ఒకసారి.